ఇవాళ మనతో పాటు stockdaddy senior mentor Harshavardhan గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. హలో హర్ష గారు.
హలో అండి కౌశల్ గారు. How are you?
Yeah, how you doing?
I'm good I'm good. How are you?
Yeah, I'm good.
Perfect.
So yeah, stock market గురించి Complete information కావాలి.
Yes.
So that is the reason I'm here today.
Yeah, sure. Yeah, sure.
So మీరు చెప్పండి, as a senior mentor stock market trading అంటే ఏంటి?
Yes. See, first thing, stock market trading, it's simple వర్డ్స్లో చెప్పాలంటే జస్ట్ బయింగ్ అసెట్స్.
మ్మ్.
ఏదన్నా మీకు నచ్చిన స్టాక్, ఒక కంపెనీ మీద మీకు ఒక నమ్మకం ఉంది, లైక్ ఫ్యూచర్లో ఇది గ్రో అవుతుంది, ఇలాంటి మీకు ఒక నమ్మకం ఉన్నప్పుడు you will be buying it at discounted price. Okay, let's ఇప్పుడు we'll go with an example of Tata Motors.
మ్మ్.
It is trading at seven hundred, okay?
hmm.
And అందరికీ తెలుసు Tata, it's a best company. Tata వాళ్ళది ఏ ప్రోడక్ట్ అయినా it's a best company. So let's నేను ఇప్పుడు ఇన్వెస్ట్ చేశాను and in future the stock price rallies. ఇప్పుడు సిక్స్ హండ్రెడ్ ఉన్నది future it may go up to twelve hundred, thirteen hundred, ఎంతైనా అవ్వచ్చు. సో ఇప్పుడు నేను ఈ టైంలోనే ఇన్వెస్ట్ చేసేసాను and when market reaches to twelve hundred, so ఇక్కడ నా మనీ డబల్ అయిపోయినట్టు. Now it is trading at six hundred, now when it goes to twelve hundred, నేను ఒక వన్ ల్యాక్ ఇన్వెస్ట్ చేసి ఉంటే I will get two lakhs of profit.
Okay. Oh
So ఇలా ఈ ట్రేడింగ్ అనే కాన్సెప్ట్ ఏంటిది అంటే జనరల్గా ఒక బిజినెస్ లాంటిదే. Okay, here we'll be buying products at a cheaper price and again we'll be selling them at a higher price.
Oh nice.
Yes, this concept works in our market.
కానీ ట్రేడింగ్ అనగానే there are many misconceptions. అంటే Positive side చూ చూడడం కన్నా నెగిటివ్ సైడ్ ఎక్కువగా ఉంటుంది.
Yes. Yes.
Because దీంట్లో మనీ పోగొట్టుకున్న వాళ్ళే ఎక్కువగా ఉంటారు. సో ట్రేడింగ్ని అంటే ఇప్పుడు మీరు స్టాక్ డాడీలో ఏం ట్రైనింగ్ ఇస్తున్నారు వాళ్ళకి?
Yes yes
Is it really necessary to get training before doing trading?
Yes, so మీరు అన్న మిస్కన్సెప్షన్ కూడా నేనే చెప్తాను. So that is, everyone thinks this as a gambling part.
Yeah.
అందరు ఇది జూదం, ఎందుకంటే మన పేరెంట్స్ టైంలో కూడా.
ఎందుకంటే ఇది లీగల్ బెట్టింగ్ అంటారు basically.
Yes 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 but basically it's a wrong.
Yeah
Okay, మన పేరెంట్స్ టైంలో ఆ హర్షద్ మెహతా గారి ఇట్లా స్కామ్ అవ్వడం వల్ల అందరూ ఆ, ఇది గ్యాంబ్లింగ్ అది ఇది అనుకున్నారు.
yeah yeah
But any business, okay, not just about stock market, A business అయినా సరే మీరు ఇన్ఫర్మేషన్ లేకుండా ఎంట్రీ ఇచ్చారంటే that we call it as a gambling. ఇప్పుడు let's say real estate ఏజెంటే ఉన్నారు అనుకుందాం. రియల్ ఎస్టేట్ వాళ్ళ పని ఏంటి? ఒక ల్యాండ్ని they will buy at cheaper price and దానికి ఒక హైప్ ఇచ్చేసి they will be selling at higher price, okay?
అవును.
Now let's ఇప్పుడు నేను ఒక ల్యాండ్ కొనాలి అంటే ఫస్ట్ నాకు దాని గురించి తెలియాలి. ఈ ల్యాండ్ దగ్గర ఏమైనా ప్రాజెక్ట్స్ ఉంటున్నాయా లేదా, లేకపోతే ఈ ఈ ల్యాండ్కి నిజంగా అంత వాల్యూ ఉందా, అది బఫర్ జోన్లో ఉందా, ఇట్లా ఇన్ఫర్మేషన్ ఏం తెలియకుండా నేను ల్యాండ్ కొన్నాను అనుకోండి, అప్పుడు ఇది గ్యాంబ్లింగ్ అవుతుంది. సో ఫ్యూచర్లో ఇక్కడ ఏదైనా మంచి ప్రాజెక్ట్ ఉందంటే ల్యాండ్ వాల్యూ పెరుగుతుంది. అదేం లేదు, it's just bogus, ఒక బఫర్ జోన్లో ఉందంటే ఆ ల్యాండ్ వాల్యూ పడిపోతుంది. So in the same way stock మార్కెట్లో కూడా you should do your analysis, okay? Analysis చేయకుండా ఎంట్రీ ఇస్తే అది కూడా సేమ్ ఫిఫ్టీ ఫిఫ్టీ గేమ్లానే ఉంటుంది. ఏ బిజినెస్ అయినా అంతే. బట్ మీరు అనాలిసిస్ చేశారు, నిజంగా దీనికి అంత పొటెన్షియల్ ఉంది అని మీరు ఒక అనాలిసిస్ చేసి ఎంట్రీ ఇస్తే that's no more a gambling, it's a proper business. So ఇందులో కూడా you can expect massive returns, అది కూడా ప్రాపర్ అనాలిసిస్ చేస్తే.
okay.
లేదు అనుకుంటే ఎస్, లీగలైజ్డ్ గ్యాంబ్లింగ్ అనొచ్చు దీన్ని.
లీగలైజ్డ్ గ్యాంబ్లింగ్.
Yes
ఇందాక నేను చెప్పినట్టు లాసెస్ ఎక్కువగా ఉంటుంది ట్రేడింగ్లో.
yes yes
so training ఎంతవరకు అవసరం ఉంటుంది? బేసిక్లీ చాలా మంది ఇండికేటర్స్ are strategies చూసి వాళ్ళు చాలా లాస్లో కూడా వెళ్తూ ఉంటారు. So you tell me about this.
yes yes సో ఫస్ట్ థింగ్, నాలెడ్జ్ లేకుండా అసలు ఎంట్రీ అవ్వద్దు. Okay, and even let's కొన్ని యూట్యూబ్ వీడియోస్ చూసేసి ఓకే ఇది ఇది తీసుకుంటే పైకి వెళ్తుంది, ఇది తీసుకుంటే కిందకి వెళ్తుంది, అలాంటివి కూడా చేయకూడదు. ఎందుకంటే అది హాఫ్ నాలెడ్జ్. అండ్ ఏం నాలెడ్జ్ లేని దానికంటే హాఫ్ నాలెడ్జ్ చాలా రిస్కీ. సో ఇక్కడ అందరూ ఏంటిదంటే ఒక రెండు మూడు వీడియోస్ చూసేసి ఎస్ this works, ఇదే వెళ్ళిపోతుంది, అది వెళ్ళిపోతుంది, ఇక్కడ నుంచి మార్కెట్ పడిపోతుంది, they do this except ఇట్లా ఒక ఇమాజినేషన్లోకి వచ్చేస్తారు. ఓకే నేను ఇప్పుడు థౌసండ్ వేసాను, అది రేపటికల్లా టూ థౌసండ్, మళ్ళీ టూ థౌసండ్ ఫోర్ థౌసండ్ అవుతుంది, ఫోర్ ఎయిట్, దాని తర్వాత in year I'll be crorepati. ఇలాంటివి ఏమీ వర్కౌట్ అవ్వవు మార్కెట్లో, ఫస్ట్ థింగ్.
ఓకే.
అండ్ మీరు అన్న విధంగా మార్కెట్లో yes we have many companies, they will be selling their indicators, strategy ఇవన్నీ చెప్తారు, ఫైన్.
అవును.
బట్ మార్కెట్లో ఏది హండ్రెడ్ పర్సెంట్ అనేది ఉండదు. ఓకే, ప్రతి ఒక్క దానికి ఒక అక్యురసీ లెవెల్ ఉంటుంది. Okay, now let's if I have a strategy, అందులో అక్యురసీ లెవెల్ ఒక eighty percent to ninety percent ఉంటుంది.
okay.
ఓకే, సో ఇక్కడ జనాలందరికీ ఏం చెప్తారంటే సార్ ఈ స్ట్రాటజీ ఫాలో అవుతే మీకు నైంటీ పర్సెంట్ రిటర్న్స్ వస్తాయి సార్ అంటారు. కొంతమంది సార్ మీకు ఎయిటీ పర్సెంట్ రిటర్న్స్ వస్తాయి సార్ అంటారు. బట్ ఇక్కడ జనాలు ఫోకస్ ఏంటంటే ఆ ఫెయిల్ అయ్యే రేట్, అది మెయిన్ యాక్చువల్ థింగ్. సో ఇక్కడ అందరూ ఇండికేటర్ ఎప్పుడు సక్సెస్ అవుతుంది అనేది అందరూ డిస్కస్ చేస్తారు, సక్సెస్ అవుతే ఎంత రిటర్న్స్ వస్తాయి అని. బట్ ఎప్పుడు ఫెయిల్ అవుతుంది, ఫెయిల్ అవుతే ఎంత నష్టపోతారో అది ఎవరికి తెలియదు.
ఓకే.
సో ఎంట్రీ ఇవ్వడం ఎనీ వన్ can do. ఒక ఇండికేటర్ చెప్పింది ఇప్పుడు కొనండి అని, ఓకే మీరు కొంటారు, మీ ఎక్స్పెక్టేషన్ టెన్ థౌసండ్ ప్రాఫిట్ ఉంది, అంత రాలేదు అనుకుందాం, ఫైవ్ థౌసండ్ అన్న వచ్చింది, still you are profitable. Thousand rupees వచ్చినాయి, still you are profitable. But మీకు ఎప్పుడు ఎంట్రీ ఇవ్వకూడదు అనే రూల్ తెలియలేదు అనుకోండి, మీరు డైరెక్ట్గా ఎంట్రీ ఇస్తారు and it will go on the other side and మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ మొత్తం లాస్ అయిపోతుంది. సో ఇక్కడ మీరు మెయిన్ ఫోకస్ ఏంటిది అంటే ఏదైనా స్ట్రాటజీ, ఏదైనా టెక్నిక్ మీరు సొంతంగా క్రియేట్ చేసుకున్నా సరే అది ఎప్పుడు సక్సెస్ అవుతుంది అనేది సెకండరీ, ఎప్పుడెప్పుడు ఫెయిల్ అవుతుంది, ఎప్పుడెప్పుడు నేను ఎంట్రీ ఇవ్వకూడదు, అది ఇంపార్టెంట్.
ఓకే. ఓకే.
సో ఇక్కడ in our institute we'll focus on that. Okay, మేము ఇక్కడ we don't sell this indicators, ఇది చేస్తే ఇంత ప్రాఫిట్ వస్తుంది, ఇది చేస్తే ఇంత లాస్ వస్తుంది, ఇది మీరు ట్రై చేయండి, ఇలాంటివి చెప్పేదానికంటే ఇలా చేయకుండా ఉంటేనే మీకు ఇంత సేవ్ అవుతుంది, లైక్ ఈ స్టెప్ ఫాలో అవ్వకుండా ఉంటే you will not be in a loss. వీటి మీద ఎక్కువ ఫోకస్ చేస్తాం. స్టూడెంట్స్కి మెయిన్గా అర్థం అవ్వాల్సింది ఇదే.
Okay.
So in our institute మేము కవర్ చేసే కరికులంలో మెయిన్గా మా ఫోకస్ ఎలా ఉంటుందంటే students they should create their own strategy. వాళ్ళ ఇండికేటర్స్ వాళ్ళే క్రియేట్ చేసుకోవాలి, లేకపోతే వాళ్ళ స్ట్రాటజీ వాళ్ళే క్రియేట్ చేసుకోవాలి. And they should work on it. ఎప్పుడు సక్సెస్ అవుతుందని కాదు, ఎప్పుడు ఫెయిల్ అవుతుంది. సక్సెస్ అవుతే అవుతుంది, మీకు ఎలా ప్రాఫిట్ వస్తుంది, it can be thousand, twenty thousand, one lakh ఎంత అవ్వచ్చు. బట్ లాస్ అయ్యేటప్పుడు మాత్రం ఎంతవరకు మనం లాస్ని బేర్ చేయగలమో అక్కడ దాకా పెట్టుకోవాలి. సో ఈ రిస్క్ మేనేజ్మెంట్ అనేది will be focusing mainly. So ఇది వన్స్ ఎవరికైనా సరే ఎవరైనా ట్రేడింగ్ దాంట్లోకి రావాలి అంటే వాళ్ళకి వన్స్ ఈ రిస్క్ మేనేజ్మెంట్ అర్థమైందంటే they will be doing very good in stock market.
Okay. Okay. Stock డాడీలో ఎలాంటి ట్రైనింగ్ ఉంటుంది? అంటే బేసిక్లీ దీనికి ఫార్మాట్ ఏమైనా ఉంటుందా, ఇది ఇది నేర్పిస్తామనేలాగా?
ఎస్ అండి. సో స్టాక్ డాడీలో ఏంటంటే we go from basic. Okay, ఇక్కడ అందరికీ స్టాక్ మార్కెట్ తెలియాలని రూల్ ఏం లేదు. Yes, maximum number of students ఏంటంటే ఫస్ట్ ఆల్రెడీ ట్రై చేసేస్తారు, దాని తర్వాత చేతులు కాలితే then they will be focusing on learning.
Yeah.
But thing ఏంటిదంటే బేసిక్ నుంచి నేర్చుకోవడం better.
Okay.
So in our stockdaddy మా కరికులం ఎలా ప్లాన్ చేసామంటే we will teach from basic. అంటే ఎక్కడి నుంచి అంటే లైక్ అసలు స్టాక్ మార్కెట్ అంటే ఏంటి, ఈ ఎక్స్చేంజెస్ ఎన్ఎస్సి బిఎస్సి అంటే ఏంటి, వాళ్ళు చేసే పని ఏంటి, వాళ్ళు అసలు ఎందుకున్నారు అనే బేసిక్ నుంచి మార్కెట్ని డ్రైవ్ చేసే ఇన్స్టిట్యూషనల్ ప్లేయర్స్ వరకు. ఓకే, వాళ్ళు ఎలా అనాలిసిస్ చేస్తున్నారు, వాళ్ళు ఎలాంటి స్ట్రాటజీస్ ఫాలో అవుతున్నారు, ఏ టైంలో ఏ స్ట్రాటజీని యూస్ చేస్తారు అనే అంతవరకు everything will be covering from basics to advance.
Okay.
Okay, ఇక్కడ ఇన్స్టిట్యూషనల్ ప్లేయర్స్ అంటే వాళ్ళే market leaders. Okay, so market ఇవాళ మీరు చూసే స్టాక్స్ సిక్స్ నైంటీ ఉన్నది సెవెన్ హండ్రెడ్ దాకా వెళ్ళిపోయింది, అంత పైకి వెళ్ళింది, ఇంత కిందకి వెళ్ళింది, ఇవి చూస్తూ ఉంటారు కదా. ఇవి క్రియేట్ చేసేది ఇన్స్టిట్యూషనల్ ప్లేయర్స్.
Okay.
So వాళ్ళలాగా ఎలా అనాలిసిస్ చేయాలి, వాళ్ళు వాడే స్ట్రాటజీస్ ఏంటి, ఇవన్నీ ఎలా ఫైండ్ అవుట్ చేయాలనే దాకా everything will be covered.
Oh nice.
So once మీరు ఇది నేర్చుకున్న తర్వాత you can do your own analysis, you can plan your trades and everything.
Okay.
Yes yes
So as a senior mentor మీరు చెప్పండి, సో ఈ ఫీల్డ్లోకి వచ్చి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
సో నాకు వచ్చేసి it's been eight years అండి. నేను ఈ ఫీల్డ్లో ఉండేసి ఎయిట్ ఇయర్స్ అవుతుంది.
As a mentor?
As a mentor it's been two and half years.
Okay.
Okay, but నేను స్టాక్ మార్కెట్లో యాక్టివ్గా ఇన్వెస్టింగ్ అండ్ ట్రేడింగ్ చేయడం స్టార్ట్ చేసి it's been eight years.
So tell me about yourself first, your career. How did you started your career?
So right from engineering I have seen some న్యూస్లో వస్తూనే ఉంటుంది, ఇవాళ సెన్సెక్స్ అన్ని పాయింట్స్ వెళ్ళింది, నిఫ్టీ ఎన్ని పాయింట్స్ వెళ్ళింది, ఇవన్నీ వస్తాయి.
Yes yes.
So అది చూసి I was like influence అయ్యాను కొంచెం, ఏంటి నిజంగా ఇలా అవుతుందా? కొంతమంది న్యూస్ కూడా అప్పుడు వచ్చేవి, లైక్ ఒక స్టాక్ కొన్నారు టైటన్, అది ఎక్కడ దాకా వెళ్ళిపోయింది, మనీ ట్రిపుల్ అయిపోయింది with in one year.
అవును.
So ఇంత పొటెన్షియల్ నాకు ఎక్కడ కనిపించలేదు.
Okay.
Like even if I'm doing any job, నాకు ప్రమోషన్ వచ్చి వచ్చి అది నా లైఫ్ టైం అచీవ్మెంట్ అయ్యేసరికి నా లైఫ్ టైం లైఫ్ లైన్ దగ్గరికి వచ్చేస్తుంది. సో అలా కాకుండా స్టాక్ మార్కెట్లో ఏదైతే ఎక్స్పెక్టేషన్ ఉందో I can get it. So అందుకు engineering time, actually I'm from engineering background, ఆ టైంలోనే I was influenced by the stock market.
Oh
So అప్పుడు along with my engineering I started reading and వీటి గురించి చదవడం, వీటి గురించి అర్థం చేసుకోవడం, ఇవన్నీ స్టార్ట్ చేశాను రైట్ ఫ్రమ్ ఇంజనీరింగ్. సో నేను కూడా యాజ్ it is అందరిలానే స్టార్టింగ్లోనే ప్రాఫిటబుల్ అలా ఏం లేదు, నేను కూడా కొన్ని ఇది తీసుకుంటే పక్క ప్రాఫిట్ అవుతుంది అలాంటివినే వచ్చాను. So first I also burn my hands. So దాని తర్వాత అర్థమైంది, సో ఇక్కడ ట్రేడింగ్ చేసే ముందర ఫస్ట్ నేర్చుకోవడం ఎంత ఇంపార్టెంట్ అనేది అర్థమైంది.
okay.
సో దాని మీద ఫోకస్ చేశాను. సో ఇక్కడ నాకు ఒకటైతే ఫిక్స్ అయిపోయాను, once I learn this skill, ఈ స్కిల్ కనుక నాకు వచ్చేస్తే no matter wherever I'm, ప్రపంచంలో ఎక్కడున్నా సరే నా దగ్గర ఒక ఫోన్, ఒక వైఫై, ఒక ల్యాప్టాప్ ఉంటే చాలు, I can make money. So ఈ కాన్సెప్ట్ నాకు చాలా క్లియర్ అయిపోయింది. So I focused on this. నేను ఇంకా చెప్పాలంటే ఇంజనీరింగ్ అంటే ఎక్కువ ఫోకస్ దీని మీదే పెట్టాను. సో వన్స్ నాకు అర్థమైంది, you can see your progress. First I was loss making, దాని తర్వాత బ్రేక్ ఈవెన్కి వచ్చాను and now I'm profitable.
Okay.
So ఈ జర్నీ కూడా మీ కళ్ళ ముందర తెలుస్తుంటుంది, the way you perform. So అలాగే I completed my engineering and దాని తర్వాత ఇది కంప్లీట్ చేశాను. అండ్ ఇందులో I made my profit, like నాకు అర్థమైపోయింది how to trade in market. Once ఆ స్కిల్ వచ్చేసిన తర్వాత you are like a free bird. So ఇది మీకు నడుస్తూనే ఉంటుంది, you can make it as a full time, you can make it as a part time. So ఇక్కడ నేను కూడా same, as soon as I completed engineering అందరిలానే I should get a job ఇదే చేశాను. But simultaneously I was doing this trade. So first I entered M N C company. I worked there for few months. అప్పుడు నాకు తెలిసింది, ఇక్కడ I'm grinding for eight hours a day, same అదే amount I'm able to get it in one two hours in stock market.
Yeah! హుహు.
So I left that. Again I but ఖాళీ అయిపోయింది. ఎందుకంటే once you get the skill, మీకు ఎక్కువ టైం పట్టదు. It hardly takes one two hours. మీకు ఒక ఎంప్లాయ్ వేరే లైక్ ఎక్కడన్నా ఒక ఎంఎన్సీ కంపెనీలో వర్క్ చేసే వాళ్ళు చేసే ప్రాఫిట్స్ మీకు రావడానికి, once you get the skill, మీకు అదే ప్రాఫిట్ చేయడానికి it hardly takes two hours a day, two hours, one hour a day.
ఓకే.
Okay, so అది అంతకంటే బెటర్ సాలరీ నాకు ఇక్కడ వస్తుందని చెప్పి I took a pause.
హుహు.
దాని తర్వాత again I wanted to do some job and అది again I join another company. It's a business firm. Again I took a break. I worked for few months and again I joined aviation field.
Okay. Oh my God!
Yes, I also worked in aviation and అక్కడ కూడా I worked only for few months.
హుహు.
Okay, once నాకు ఇట్లా అన్ని try చేయాలి.
You left that also?
Yes, I left that also because the only confidence ఏంటిది అంటే I have stock market, I know how to trade.
ఓహో! Yeah!
So ఇది నడుస్తున్న ఉన్నంత వరకు I'm not I'm least bothered. Same with నన్ను కూడా మా పేరెంట్స్ ఎప్పుడు ఆబ్జెక్ట్ చేయలేదు because I was doing good in stock market. So ఇక్కడ నేను జాబ్ బై జాబ్ షిఫ్ట్ అవుతున్నా సరే అది- నా ఎఫెక్ట్ ఏం అవ్వదు. నాకు I didn't get any effect.
హుహు.
I'm getting my income. అది ఏ సిచ్యువేషన్ అయినా సరే I can just sit in my home, I can just sit in front of my laptop and I can make money.
హుహు.
So ఆ కాన్ఫిడెన్స్తోనే I was just trying and everything. And ఫైనల్గా I made myself like ఒకటి క్లియర్ చేసుకున్నా, ఇట్లా జాబ్ మారుతుండడం వల్ల జస్ట్ ఒక మజా వస్తుంది కానీ I don't have any proper career. So what I thought is, let's make this as a career. Stock మార్కెట్ని కెరియర్ లాగా చేసేసుకుందాం అని చెప్పి then I started to apply for this stock market roles and now I'm sitting here with Stockdaddy.
Oh! Nice.
So this is how I enter Stock Daddy. So yes అండి.
Do you have any certifications?
సో డైరెక్ట్గా స్టాక్ మార్కెట్లోకి రావాలి అంటే it's not possible.
అదే.
Okay, so you should do some basic certifications అని ఉండాలి. If I want to enter the stock market field, basic certifications అని ఉంటే you will be considered.
okay.
Okay, నేను ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్, నేను స్టాక్ మార్కెట్లో చేస్తా అంటే ఏం తెలియదు అని అంటారు.
హుహు. హ్మ్.
సో ఇక్కడ let's if you want to be an professional who works in stock market, so మీకు బేసిక్ సర్టిఫికేషన్స్ ఉంటాయి, like N I S M certifications, N C S M certifications and C F A అనే కొన్ని కాన్సెప్ట్స్ ఉంటాయి.
Okay.
సో ఓకే, ఇవి మీరు క్లియర్ చేయగలిగితే మీరు చేసిన సర్టిఫికేషన్ బట్టి మీకు ఒక జాబ్ ఎంట్రీ రోల్ అనేది వస్తుంది. Okay, now let's basic, if you ask me, if you want to enter into stock markets, ఈ ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్లో మీరు ఎంటర్ అవ్వాలి అంటే you should clear N I S M series eight equity derivatives అని ఒక ఎగ్జామ్ ఉంటుంది.
Okay. హుహు. okay. హుహు.
So if you clear that, it will be like your entry level position. Okay, మీరు స్టాక్ మార్కెట్లో ఎంట్రీ లెవెల్ ఏదైనా జాబ్స్ తీసుకోవాలంటే this is very much helpful.
హుహు.
మీరు ఇంకా అలా సీనియర్ లెవెల్స్ ఏదైనా అవ్వాలి అంటే ఇందులోనే మీకు research analyst, mutual fund distributor అని చాలా సెగ్మెంట్స్ ఉంటాయి. ఓకే, మీరు ఎందులో ఎక్స్పర్టీస్ ఫిల్ చేసుకుంటే ఆ టైప్ ఆఫ్ జాబ్ వస్తుంది.
Okay.
And the basic salary, okay, if let's నేను ఇందులోనే నా కెరియర్ బిల్డ్ చేసుకోవాలనుకుంటే బేసిక్ శాలరీ ట్వంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతుంది.
హుహు.
ట్వంటీ ఫైవ్ థర్టీ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతుంది and it can go up to crores. Okay, let's ఇందులో హైయెస్ట్ పొజిషన్ వచ్చేసి ఫండ్ మేనేజర్ దాకా ఉంటుంది.
Nice.
ఓకే, సో అది మీకు ఎక్స్పీరియన్స్తో పాటు అది కూడా బిల్డ్ అవుతుంటుంది. And if you are able to achieve that, you will be like earning lakhs and lakhs and crores only on job.
హుహు.
మళ్ళీ మీ ట్రేడింగ్ మీరు సెపరేట్గా చేసుకోవచ్చు. And if you're going with certifications, ఇలా వీటి పరంగా వెళ్ళాలంటే the final will be SEBI.
Got it.
ఓకే, వన్స్ మీరు సెబీ రిజిస్టర్డ్ అయిపోయి, you are SEBI certified analyst అయిపోతే, it opens doors for all segments. అంటే వన్స్ మీరు సెబీ రిజిస్టర్ అయిపోతే you can be a research analyst, you can be a broker. మీరు ఏదైనా బ్రోకింగ్ ఫర్మ్ మీరు చేసుకోవచ్చు, లేకపోతే మీ సొంతంగా మీరు ఒక ఇన్స్టిట్యూషన్ ఫర్మ్ ఓపెన్ చేసుకోవచ్చు. Like you will be handling money of your clients.
so వీటికి ఏమైనా ఎగ్జామ్స్ ఉంటాయా?
ఎస్ అండి. సో సెబీ రిజిస్టర్డ్ అవ్వాలంటే first you should have an experience of five years as a research analyst.
Okay.
So మీ దగ్గర ఫైవ్ ఇయర్స్ రీసెర్చ్ అనలిస్ట్ ఉన్నాక we have some other criterias that మీరు ఇంత ఫండ్స్ని మేనేజ్ చేయాలి, ఇన్ని ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉండాలి, ఇవన్నీ కన్సిడర్ చేస్తారు. And again they will have an exam. So మీరు వన్స్ అది క్లియర్ చేసేస్తే you will be SEBI registered.
Okay okay
And నేను చెప్పిన బేసిక్ సర్టిఫికేషన్స్ ఉన్నాయి చూడండి, ఎన్ఐఎస్ఎం, ఎన్సిఎస్ఎం, ఎన్సిఎఫ్ఎం. సో వీటికి అలాంటివి ఏ రిక్వైర్మెంట్స్ ఏం లేవు. If you are completed your intermediate, that's enough, you can do that certifications.
So trading ఇప్పుడు మీరు చెప్తుంటే, సో ఇంత ప్రాఫిట్ చేయొచ్చు, అసలు జాబ్లు ఎందుకు చేయడం, ట్రేడింగ్ చేస్తూ ఉందా, ఫ్యూచర్ మొత్తం ట్రేడింగ్ మీదనే ఉంది అన్నట్టు చాలా మంది తెగ ఫోన్లో వీడియోస్ చూసేసుకుంటూ యూట్యూబ్ videos చూస్తున్నారు, ఇన్స్టాగ్రామ్ వీడియోస్ చూస్తున్నారు, చూసి ట్రేడింగ్ చేస్తున్నారు.
Yes yes yes
So basically you tell me how to do trading, how not to do trading.
yes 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 So first thing వచ్చేసి, if you want to enter the stock market, మీకు ఖచ్చితంగా ఉండాల్సింది అయితే నాలెడ్జ్. ఓకే, నాలెడ్జ్ లేకుండా మీరు ఎంట్రీ ఇచ్చారంటే it will definitely be a gambling part. Okay, so first thing, నేను ట్రేడింగ్ అవ్వాలి, I want to make this as my full time career అంటే first focus on your knowledge and then comes emotions. Okay, emotions అనేది మెయిన్.
Okay
ఓకే, ట్రేడింగ్ పార్ట్లో ఇన్వెస్టింగ్ it's fine. నేను ఇవాళ ఇన్వెస్ట్ చేశాను, ఒక పది సంవత్సరాల తర్వాత దాని వాల్యూ ఎలాగో పెరుగుతుంది. Investing is different, but if you want to be a trader, okay, మీకు ఇక్కడ నాలెడ్జ్తో పాటు మీ ఎమోషన్స్ కూడా మీ కంట్రోల్లో ఉండాలి. అది మెయిన్ పార్ట్. ఇక్కడ చాలామంది ఏంటిదంటే they see profits, ఎందుకంటే as I've mention, you can make huge lot of money.
చాలా మంది పోగొట్టుకున్న వాళ్ళు కూడా ఉంటారు. అంటే like crores of money, crores and crores of money they lose.
Yes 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 ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటిదంటే సేమ్ ఇప్పుడు ఆ క్రోర్స్ క్రోర్స్ వాళ్ళు లాస్ అయ్యే ముందల they also made some profits. I can guarantee this. వాళ్ళు ఏ స్ట్రాటజీ ఏదైనా ఫాలో అయినా వాళ్ళకి ఒక లెవెల్ వరకు ప్రాఫిట్ కనిపిస్తుంది. మార్కెట్ ఎంత ఇస్తుందో అంత తీసుకోవాలి. సో నా let's say I have I'm following a strategy, ఇది నాకు ఒక let's say within one hour it might give me a one lakh of profit. Okay, అది అంతవరకే. సో వన్ ల్యాక్ కనిపించిన తర్వాత I should book my profits. But ఇక్కడ జనాలు కొంచెం గ్రీడ్కి వెళ్ళిపోతారు, ఎందుకంటే ఈజీ మనీ, నేను ఇక్కడ ఒళ్ళు వంచలేదు, ఏ పని చేయలేదు, జస్ట్ స్క్రీన్ ముందర కూర్చున్నా, I have done my analysis, I use my mind, చేసేసాను, ఇది నాకు వన్ ల్యాక్ ప్రాఫిట్ ఇస్తుంది అనేంత వరకు నాకు కనిపిస్తుంది. అక్కడ దాకా వెళ్ళి I book my profit and I come out. డేకి one lakh it's actually huge amount.
Yeah.
But ఇక్కడ జనాలు ఏం చేస్తారంటే వన్ ల్యాక్ దాకా వెళ్ళింది, ఇంకొక టెన్ థౌసండ్ చేద్దాం, ఇంకొక ట్వంటీ థౌసండ్ చేద్దాం, ఆ గ్రీడీలో ఉండిపోయి ఏంటంటే పొజిషన్స్ క్లోజ్ చేయరు. అండ్ మార్కెట్ చాలా వాలటైల్ ఉంటుంది, it will change everything within seconds. So ఇప్పుడు వన్ ల్యాక్ ఉన్న ప్రాఫిట్ ఒకేసారి మైనస్ టెన్ థౌసండ్ కూడా వెళ్ళిపోయినా షాక్ అవ్వాల్సిన అవసరం లేదు.
ఓ
సో ఇక్కడ ఈ జనాలు అందరూ ఏంటంటే ఆ ఓవర్ గ్రీడింగ్కి, గ్రీడ్ ఫీలింగ్కి వెళ్ళిపోయి they will make losses. And one more thing is, as I said, knowledge లేకపోవడం. సో ఎవరైతే ఈ రెండింటిని బ్యాలెన్స్ చేయగలుగుతారో they will be really profitable.
ఓకే.
మార్కెట్లో ప్రాఫిట్ చేసే మనకు వచ్చి స్టాటిస్టిక్స్ కూడా ఉంటాయి కదా, లైక్ మార్కెట్లో ninety five members they make loss, only five percent members they are in profits. So ఈ ఫైవ్ పర్సెంట్ మెంబర్స్ కూడా they are really good in main like controlling their emotions. Okay, so ఇక్కడ స్ట్రాటజీ లేకపోయినా బేసిక్ నాలెడ్జ్తో ఉన్నా సరే మీకు ఎమోషన్స్ మీద కంట్రోల్ ఉందంటే you will be really profitable in market. But మీ దగ్గర మొత్తం నాలెడ్జ్ ఉంది, మార్కెట్లో ఉన్న నాలెడ్జ్ మొత్తం ఉంది, but you don't have emo any control on your emotions, then you will be still making losses.
ఓ నైస్. ఎందుకంటే చాలా యాంగ్షియస్గా ఉంటారు, చాలా vulnerable ఉంటున్నారు people who are doing trading and all.
Yes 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 yes
So కొంతమంది అయితే పర్సనల్ లైఫ్స్ని కూడా వదిలిపెట్టేసి completely they are into trading and all.
yes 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 అదే ఆ, చెప్పాను కదా. సో ఇక్కడ ఏంటిదంటే ప్రాఫిట్స్ ఏవైతే ఉంటాయో it changes in seconds.
So they should be so conscious.
Yes, అన్నిటికీ రెడీ ఉండాలి. సో if I'm taking అంటే ఏ పనైనా సరే it goes with a risk. మీరు ఎంత రిస్క్ చేస్తున్నారనే దాని మీద మీ రివార్డ్ డిపెండ్ అయి ఉంటుంది. సో ఇక్కడ జనరల్గా ట్రేడర్స్ ఏం చేస్తారు అంటే అది ఓవర్ ఎక్స్పెక్టేషన్స్.
Got it.
యాక్చువల్గా అక్కడ క్లియర్గా వాళ్ళకు కూడా తెలుస్తుంది, ఇంతకంటే ఇంకా వెళ్ళదు ప్రైస్, ఇదే మాక్సిమం, ఇంతకంటే ఎక్కువ ప్రాఫిట్ రాదు, ఇది కూడా వాళ్ళకి తెలుస్తుంది. బట్ ఆ గ్రీడ్ అనేది ఎక్కువ వచ్చేసి లేదు నేను చేయాలి, ఓవర్ నైట్ కరోర్పతి అయిపోవాలి, ఇలాంటివి ఎక్స్పె మైండ్లో ఈ థాట్స్ పెట్టుకుని they will be trading. So first thing ఇదే మెయిన్ ప్రాబ్లం.
Okay.
ఏ బిజినెస్ అయినా సరే ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేస్తుంటే ఓవర్ నైట్ మిమ్మల్ని కరోర్పతి ఏ బిజినెస్ చేయదు, it takes time. So మీ నేనేమంటానంటే మీరు కూడా మార్కెట్కి కొంచెం టైం ఇవ్వండి. Okay, learn everything. Okay, ఏ టైంలో ఇంప్లిమెంట్ చేయాలి ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసి మీ ఎక్స్పెక్టేషన్స్ని రియలిస్టిక్ ఉంచండి. ఓకే, సో ఇక్కడ అందరూ ఏంటిదంటే ఓవర్ గ్రీడ్ చెప్పాను కదా, it just takes a snap. నేను ఇట్లా స్నాప్ అనే లోపు స్క్రీన్ మీద plus one thousand plus ten thousand కనిపిస్తుంది, and the same snap can change that plus ten thousand to minus ten thousand.
Okay
So మార్కెట్లో ఇవన్నీ అంత ఫాస్ట్గా మూవ్ అవుతాయి. సో ఇక్కడ ఫస్ట్ థింగ్ ఏంటంటే you should be clear, మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఇవన్నీ క్లియర్ ఉంచుకుని వాటి ప్రకారంగా మీరు ట్రేడ్ చేస్తే that will be a very good thing. So ఇక్కడ జనరల్గా అందరూ గ్యాంబ్లింగ్గా ఎవరైతే ఓవర్ నైట్ కరోర్పతి అవ్వాలనుకుంటారో వాళ్ళందరూ they will be still sitting with loss.
okay
But ఎవరైతే రియలిస్టిక్ టార్గెట్స్ పెట్టుకుంటారో they will make profits.
okay okay. So coming to stockdaddy, so ఇక్కడ మీరు లైవ్ సెషన్స్ కూడా చూయించి మీరు ప్రాక్టికల్స్ కూడా ఉంటాయా?
Yes yes
లైక్ ఏదైనా course నేర్చుకునేటప్పుడు థియరిటికల్ నాలెడ్జ్ ఉంటుంది, ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉంటుంది.
yes అండి, ఎస్
సో స్టాక్ డాడీలో ఎలాంటి నాలెడ్జ్ అనేది మీరు స్టూడెంట్స్కి ఇస్తున్నారు?
ఎస్ సో ఇక్కడ మేము మా మా డిఫరెన్సే అది. ఇప్పుడు వేరే ఇన్స్టిట్యూట్స్ పరంగా అయితే జస్ట్ ఇది నేర్చేసుకోండి, అది నేర్చేసుకోండి, ఇది ఇట్లా వర్క్ అవుతుంది, అది వర్క్ అవుతే అయిపోయింది, డన్. సో ఇది మనకి యూట్యూబ్లో కూడా దొరుకుతుంది. Okay, but what makes us different అంటే we go with G M P, group mentorship program.
Okay
ఇక్కడ ఏంటిదంటే ఇప్పటిదాకా మీరు ఏదైతే బుక్ నాలెడ్జ్ ఉందో, లైక్ ఇది నేర్చుకున్నాము, support, resistance, we have some topics. So ఈ వీటన్నిటిని లైవ్ మార్కెట్లో ఎలా ఇంప్లిమెంట్ చేయాలనేది కూడా మేమే నేర్పిస్తాం, మేము చూపించి మరీ నేర్పిస్తాం.
okay
ఓకే, అదే వేరే వాళ్ళగా ఈ బుక్స్ చూసేసేయండి, ఆ వీడియోస్ చూసేసేయండి, మీ course డన్ అలా ఉండదు. మీరు నేర్చుకున్నదంతా లైవ్ మార్కెట్లో కూడా ఎలా వర్కౌట్ అవుతుంది అనేది కూడా మేమే నేర్పిస్తాం. ఓకే, సో ఇక్కడ దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళకి ప్రాక్టికల్ ఎక్స్పోజర్ వస్తుంది. మేము వన్స్ ఆ చార్ట్స్ అప్లై చేసి will make them to take trades, paper trades అని ఉంటాయి, సో వర్చువల్ మనీ. సో వాళ్ళతో అది ప్రాక్టీస్ చేపిస్తాం, so that they get this experience.
ఓకే, ఇక్కడ లెర్న్ చేయడం వేరు, లెర్న్ చేయడం we can do it anywhere, బుక్స్లో దొరుకుతుంది, యూట్యూబ్లో. బట్ ఇక్కడ మీరు లైవ్ మార్కెట్లో ఎలా ఇంప్లిమెంట్ చేయాలి, అది కూడా పక్కన మీ పక్కన ఒక మెంటర్ ఉండి దగ్గరుండి నేర్పించడం, only we do that. So ఇక్కడ వాళ్ళకి బుక్ నాలెడ్జ్ ఎంత ఉందో ప్రాక్టికల్ నాలెడ్జ్ కూడా అంతే ఉండాలి.
ఓకే.
నేర్చేసుకున్న అయిపోయింది అంటే everyone can be a trader, ఆన్లైన్లో అన్నీ దొరుకుతాయి.
Yeah!
బట్ ఇక్కడ నేర్పించాలి, దగ్గరుండి వాళ్ళకి నేర్పించాలి. This is how it works, ఎప్పుడు వర్కౌట్ అవుతుంది, ఎప్పుడు వర్కౌట్ అవుతుంది, మీరు నేర్చుకునే కాన్సెప్ట్ ఈ టైంలో ఇలా అప్లై చేయాలి, ఇవన్నీ నేర్పించడం కోసం we have this session G M P.
హుహు. Okay.
So ఇక్కడ everything will be practical. Live మార్కెట్లోనే మీకు నేర్పించిన కాన్సెప్ట్స్తోనే we will do analysis and వీటి మీద ట్రేడ్స్ ఎలా పనిచేయాలనేది కూడా మేమే నేర్పిస్తాం.
ఓకే. సో ఇక్కడ ట్రైనింగ్ తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏదైనా సర్టిఫికేషన్ లాంటిది, ఎగ్జామ్ లాంటిది ఏమైనా ఉంటాయా?
ఎస్ ఎస్ అండి, వన్స్ వాళ్ళ ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయాక మా stockdaddy నుంచి we'll provide a certification. Okay, that we called as C T P certification, complete trader program certification.
హుహు.
Okay, once me course అయిపోయిన తర్వాత we will give an exam.
Okay.
Okay, మేము ఒక ఎగ్జామ్ స్టార్ట్ చేస్తాం. Okay, if you score good, okay, మీకు అన్ని కాన్సెప్ట్స్ క్లియర్ ఉన్నాయి, then you will be giving this exam. Once you pass this exam, we'll give we'll give you the certification. So మీరు ఇది ఇంకెక్కడన్నా సరే మీకు ఎస్ మీకంటూ ఒక నాలెడ్జ్ ఉంది అని చెప్పుకోవడానికి you can use this certification.
Okay. హుహు.
And not only this, నేను ఇంతకుముందు మీకు చెప్పినట్టు ఎన్ఐఎస్ఎం సర్టిఫికేషన్ ఇవన్నీ అన్నాను కదా. సో ఎవరైనా students if they are interested to make their career in this field, so మేమే వాళ్ళకి అటు ఆ పార్ట్ ట్రైనింగ్ కూడా మేమే ఇస్తాం. How to clear this N I S M certification అది కూడా మేమే చూసుకుంటాం.
Okay. హుహు. Okay.
Yes
So if people want to approach stockdaddy, ఎలా approach అవ్వచ్చు మిమ్మల్ని?
yes so we are completely active on social media.
హుహు.
Okay, so మీరు మమ్మల్ని you can visit us on our website stockdaddy through మీరు మమ్మల్ని కనెక్ట్ అవ్వచ్చు. We also have an Instagram, we also have Facebook. So మీకు సోషల్ మీడియాలో ఎక్కడైనా సరే if you type stockdaddy, will be the first to pop out.
Okay.
Okay, so మీరు దీని త్రూ కనెక్ట్ అవ్వచ్చు. And we also have we we do our C R Ms and మీరు మా వన్స్ మా వెబ్సైట్ లాగిన్ అయ్యి if you fill in details, if you are interested, మీరు అక్కడ మార్క్ చేసేస్తే like I'm interested to join, మా కౌన్సిలర్సే మీకు కాల్ చేస్తారు.
Okay.
Like sir మీరు ఇంట్రెస్టెడ్ మార్క్ చేశారు కదా, సో ఇది మా course, they will explain everything. Once you are cleared everything, ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే అగైన్ you can వాళ్ళు మా నన్ను కనెక్ట్ చేస్తారు మెంటర్స్ని. So once they are sorted, అన్ని డౌట్స్ క్లియర్ అయిపోయినాయి, then you can come and join.
Okay. One more question.
Yes yes
So ఎన్ని మంత్స్ course ఉంటుంది ఇది?
సో course వచ్చేసి టూ మంత్స్ అండి.
హుహు.
So first two months it will be complete practical knowledge.
Okay.
Okay, ఈ కాన్సెప్ట్ ఇలా వర్క్ అవుతుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక ఫిఫ్టీన్ డేస్ వరకు we'll be having a practical session.
అచ్చా!
Okay, ఇప్పుడు దాకా మీరు నేర్చుకున్న కాన్సెప్ట్స్ అన్ని లైవ్ మార్కెట్లో ఎలా ఇంప్లిమెంట్ చేయాలనేది నేర్పిస్తాం.
హుహు.
అండ్ ఇక్కడతో మీ course అయిపోదు, you will have our support for one year.
Oh! Nice.
Okay, so this complete C T P program is for one year. ఇందులో మీ course and practical theoretical that will be completed in let's hardly three months. Okay, దాని తర్వాత next nine months you can come to our institute, you can have access to our trading zone.
హుహు.
Trading zone ఇక్కడ we arrange every setup, tables, refreshments, everything.
okay.
So మీరు ఇక్కడే కూర్చొని you can trade. So దీనివల్ల వచ్చే బెనిఫిట్ ఏంటిదంటే మేము మెంటర్స్ కూడా ఇక్కడే ఉంటాం.
హుహు.
సో మీకు ఏ డౌట్ వచ్చినా సరే మీరు ఇక్కడే now and here itself you can clarify.
హుహు.
ఇలా course చెప్పేసాము, మీకు నేర్పించేసాము, మీరు వెళ్ళిపోండి, ఇదంతా లేదు.
ఓకే. యాహ్!
We will help you. Course అయిపోయినాక కూడా, course ఉన్నప్పుడు కూడా we're here to help you. Okay, ఈ వన్ ఇయర్లో కూడా మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే again you can come to institute. మీరు ఇన్స్టిట్యూట్లోనే కూర్చొని ట్రేడ్ చేయొచ్చు. మీకు ఏ డౌట్ ఉన్నా ఇన్స్టిట్యూట్కి రావచ్చు. We will provide our support. And మీరు నేర్చుకున్న క్లాసెస్ అన్నీ కూడా మీకు వన్ ఇయర్ వరకు టెలికాస్ట్ మీ యాప్స్లో అవైలబుల్ ఉంటాయి. సో మీకు ఎప్పుడు ఏ డౌట్స్ ఉన్నా సరే you can go through with this recording.
Okay, so ఇప్పటి వరకు వచ్చిన స్టూడెంట్స్ వాళ్ళ రెస్పాన్స్ ఏ విధంగా ఉంది?
So they actually we're getting very good response. So students అందరికీ కూడా లైక్ ఫ్రమ్ బేసిక్ నుంచి కవర్ చేయడం, దట్స్ వాళ్ళకి కావాల్సింది కూడా అదే, every each and every point అర్థం చేసుకోవడం ఇవన్నీ. అండ్ ఎవరైతే స్టూడెంట్స్ వాళ్ళు కంప్లీట్ చేశారు, లైక్ course మొత్తం కంప్లీట్ అయిపోయి ఇక్కడ they are still coming to our institute. వాళ్ళు ఇక్కడే కూర్చొని ట్రేడ్ చేస్తారు. ఏమైనా డౌట్స్ ఉంటే they will clear they will get it clarified with me. And వాళ్ళు సొంత మనీతో ట్రేడ్ చేయడం కూడా స్టార్ట్ చేశారు and they are sitting with profits.
Nice.
And ఇంత ఫాస్ట్గా అచీవ్ చేయడం అనేది it's actually tough thing.
Great.
నాకు పర్సనల్గానే వన్ ఇయర్ పట్టింది to understand markets, but they are able to make profit within this four five months అయినట్టుంది వాళ్ళ course అయ్యి, and they are making very good profits.
Yeah. Very good.
Yes.
So completely ఇంకా సో మా హిట్ టీవీ ప్రేక్షకులకి ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళకి ఏం చెప్దాం అనుకున్నారు about stockdaddy and also stock market trading గురించి?
ఎస్, సో ఫస్ట్ థింగ్ నా సైడ్ నుంచి ఇదే సజెషన్, స్టాక్ మార్కెట్లో నాలెడ్జ్ లేకుండా ఎంట్రీ అస్సలు ఇవ్వకండి. ఓకే, బేసిక్ బేసిక్ నాలెడ్జ్ కూడా మీకు సరిపోదు. ఓకే, మీరు ఏదైనా ఒకటి ట్రై చేయాలి, ఒకటి చేయాలి అంటే మీకు దాని మీద కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఉండాలి. So okay, so if you want to be a full time trader or let's మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేయాలన్నా సరే, ఫస్ట్ మీరు దాని గురించి కంప్లీట్గా తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత ఎంట్రీ ఇవ్వండి. Okay, and we in our stockdaddy, మేము ఇక్కడ మీకు ఆ ప్రాసెస్, ఆ జర్నీ ఏదైతే ఉందో దాన్ని ఈజీ చేయడమే మా మెయిన్ ఫోకస్. ఓకే, సో ఇక్కడ మీకు బేసిక్ నుంచి అడ్వాన్స్ దాకా ప్రతి ఒక్కటి we will cover. Okay, once మీరు నేర్చుకున్నాక మిమ్మల్ని దగ్గరుండి we will help you how to invest and how to trade. So దీనివల్ల మీ జర్నీ అనేది చాలా ఈజీ అయిపోతుంది అండ్ ఇట్లా అందరిలాగా లాస్ చేసి ఎంట్రీ ఇవ్వాల్సిన అవసరం ఉండదు. Right from the beginning you can be profitable. That's our message.
Thank you so Much for the information అండి. So it will be really helpful to people who wants to get into this trading and all Because as as it's a future, as you said.
Yes. Yes yes.
Yeah, so చూసారు కదా, ఇది వాటి మన వీడియో. సో stockdaddy అనేది ఒక మంచి ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ అనమాట, ట్రేడింగ్ గురించి తెలుసుకోవడానికి, ట్రేడ్ చేయడానికి. సో వెళ్ళ ముందరే ట్రేడింగ్ గురించి తెలుసుకోకుండా ముందుకెళ్ళిపోయి ప్రాఫిట్స్ తీసుకురాకుండా లాస్లోకి వెళ్ళిపోతూ ఉన్నారు. సో దాని బదులు ట్రైనింగ్ తీసుకొని దాని తర్వాత ట్రేడింగ్ చేస్తే మంచి ప్రాఫిట్స్ కూడా వస్తాయి. So maybe Stock Daddy is the one stop solution for learning all these Trading steps అనమాట.
Yes.
So yeah, this is about the video. So మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ ఉంటాను. Thank you so much for watching and keep watching Hit T V for more updates.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.